నమస్తే, welcome to V News Telangana. ఆంధ్రప్రదేశ్ లో పనిచేస్తున్న వంద మంది తెలంగాణ ప్రాంత ఉద్యోగులను స్వరాష్ట్రానికి తీసుకురావాలని తెలంగాణ ఫోర్త్ క్లాస్ ఉద్యోగుల సంఘం ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. హైదరాబాద్ బాగ్ లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో కార్యదర్శి గంగాధర్ మాట్లాడుతూ ఫోర్త్ క్లాస్ ఉద్యోగ సంఘ భవన్ నిర్మాణం కోసం హైదరాబాద్ నగరంలో వెయ్యి గజాల భూమిని కేటాయించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. పెండింగ్ లో ఉన్న డిఏలతో పాటు పెండింగ్ బిల్లను విడుదల చేయాలన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకుంటామని, కానీ ఉద్యోగుల సమస్యలను కూడా పరిగణలోకి తీసుకోవాలని గంగాధర్ విజ్ఞప్తి చేశారు.
డబ్బుల రూపం కానీ ఏదైనా కానీ అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇక నుండి కూడా రాష్ట్ర అధ్యక్షులు ఎవరైనా మంచిర్యాల జిల్లా నుండి నేను కోరుకుంటున్నా. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు.
అది అది ఎటో పోయింది. అది వాస్తవంగా
రాసి లేటెస్ట్ ప్లాట్ మీద రాసిస్తేనే వాళ్ళకు రాష్ట్రంలో పో పోస్ట్ ఇస్తాం. అది రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇవ్వాల. గడ్డం గ్యారేజ్ మా అన్నగారు కోలింగ గారు తెలుసు ఏమంటావు అన్న. కాబట్టి అదే సిస్టమ్ ఉంటుంది. దయతలంచి దాన్ని కంటిన్యూ చేస్తూ మా యొక్క సీనియర్ నాయకుడు మరి ఏది ఏమైనా కూడా మరి చాలా పెద్ద డిపార్ట్మెంట్ అది ఉంటుంది.
సభాధ్యక్షులు, వివిధ జిల్లాల నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులకు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు నాకు అవకాశం ఏంటంటే దాదాపు ముప్పై మంది బయట కూడా ఉన్నారు. వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తారు. నేను ఎక్కడ కూడా ఒక ధర్నా కార్యక్రమం చేసాం. మీరు క్షమించవలసిందిగా మనవి. రెండే విషయాలు చెప్తా. ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ తన అన్న మీద ప్రేమ, సంఘం మీద ప్రేమ ఉన్న.
సాదిక్ పాషా, ఈరోజు తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల ఎగ్జిక్యూటివ్ సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, ప్రాజెక్టు సంఘాల అధ్యక్ష కార్యదర్శులు హాజరు కావడం జరిగింది. ఈ యొక్క కా ఈ యొక్క సమావేశంలో రాష్ట్ర సంఘ అధ్యక్ష పదవి ఖాళీని కాబట్టి ఆ యొక్క అధ్యక్ష పదవిని మూడు త్రీ మంత్స్ లోపల పైలట్ ఎన్నిక ద్వారా ఎన్నుకోవాలని చెప్పేసి ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మా యొక్క తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల సంఘ భవనానికి వెయ్యి గజాల స్థలం ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దయతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు మా యొక్క సంఘ భవనానికి వెయ్యి గజాల స్థలము హైదరాబాద్లో ఇవ్వవలసిందిగా ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ ద్వారా వారికి చేతులెత్తి దండం పెడుతున్నారు. అంతేకాకుండా ఆంధ్రలో ఉన్నటువంటి వే వంద మంది తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగులు అక్కడనే ఉన్నారు కాబట్టి దయతలంచి వారిని తెలంగాణ రాష్ట్రానికి తెచ్చి వారిని వారి కుటుంబాల్ని ఆదుకోవాలని చెప్పేసి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తుంది. అంతేకాకుండా అయ్యా మా యొక్క ఉద్యోగుల యొక్క పెండింగ్ బిల్లులు, సరెండర్ లీవులు, మెడికల్ బిల్లులు మరియు రిటైర్మెంట్ వాటి రిటైర్మెంట్ పదవీ విరమణ పొందినటువంటి ఉద్యోగుల బిల్లులు మరి పెండింగ్లో ఉన్నాయి. దయతలంచి మీరు వాటిని ఒకసారి మీ కన్ను ఆ వాటికి చూస్తే అవి రిలీజ్ చేస్తే మా ఉద్యోగులు చాలా సంతోషపడతారు. వాటిని దయతలంచి రిలీజ్ చేయ చేయించవలసిందిగా కోరుతున్నాను. ఇంకో సమస్య ఏంటంటే మీ యొక్క ప్రభుత్వం మీద మేము చాలా ఆశలు పెట్టుకున్నాం. మీ యొక్క ఆర్థిక పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉన్నది. మీ యొక్క ప్రభుత్వము మీరు చేసే కార్యక్రమాలు చాలా ఆనందంగా ఉన్నాయి. మీరు చేపట్టే కార్యక్రమాలు ప్రజలకు చాలా నచ్చేటట్టున్నాయి. కానీ మీరు గతిలేని సంసారం చేస్తున్నారు కాబట్టి, అయినా మీరు చాలా మొండితనంతో గవర్నమెంట్ నడుపుతున్నారు కాబట్టి, అయినా మీరు ఏ కార్యక్రమం చెప్పినా కాబట్టి మేము ఉద్యోగులము మీకు చేదోడువాదులుగా పనిచేస్తున్నాం. అయ్యా మాకు ఐదు డిఎల్ పెండింగ్గా ఉన్నాయి, దయతలంచి మాకు కూడా ఒక మేము కూడా జిల్లాలో చెప్పుకోవాలా, అన్ని జిల్లాల ఉద్యోగులు మనం అడుగుతున్నారు, కనీసం ఒకటి రెండు డిఎలు ఇప్పించి పుణ్యం కట్టుకోవాలని చెప్పేసి మీకు చేతిలో దండం పెడుతున్నాం. జై తెలంగాణ, జై రేవంత్ రెడ్డి. యాభై వేల మంది ఉంటాం
రాష్ట్రం మొత్తమా?
రాష్ట్రంలో.